హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Bigg Boss season 9లో ఇక ఈ రోజు నుంచి అన్ని ఓటింగ్ లైన్స్ అయితే మనకు అవైలబుల్లో ఉంటాయండి. మీకు ఇష్టమైన కంటెస్టెంట్స్ ఎవరు, టాప్ 5కి ఎవరు వెళ్ళాలనుకుంటున్నారు, అలాగే ట్రోఫీని ఎవరు పొందుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరికీ చక్కగా మిస్డ్ కాల్స్ ఇచ్చి ఖచ్చితంగా ఓట్ అయితే వేసుకోండి. ఎందుకంటే ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదు కాబట్టి ఖచ్చితంగా మీకు తెలిసిన వాళ్ళందరి చేత టాప్ 5 డిజర్వింగ్ క్యాండిడేట్ ఆ ట్రోఫీ అందుకోవాలి అనుకున్న వాళ్ళకి, అలాగే టాప్ 5లో కనీసం చూడాలి అనుకున్న వాళ్ళకి తప్పకుండా ఈ యొక్క మిస్డ్ కాల్స్ మాత్రం వేసుకోండి. కమెంట్స్ పెడితే ఏమీ రాదు. సో ఓన్లీ మిస్డ్ కాల్స్ వల్లే మనకు కానీ వాళ్ళకి కానీ ప్రయోజనం అయితే కలుగుతుంది. ఇక నెక్స్ట్ ఈ రోజు అయితే ఇక ఈ ఉన్నటువంటి 7 మెంబర్స్కి అక్కడ కొద్దిగా మనీ పెట్టేసి ఒక 6 బాక్సెస్ మనీ అయితే పెట్టారు కదా. సో వాటిల్లో ఎవరు కంటెంట్ ఎక్కువ ఇచ్చారు, ఎవరు డిజర్వింగ్ అనేది వీళ్ళు చూస్ చేసుకొని ఒక్కొక్కరికి ఒక్కొక్క బాక్స్ అయితే ఇవ్వాలి. ఇక ఇమ్మాన్యుయల్కి అయితే 2.5 lakh highest amount అయితే తనకి ఇచ్చారు. తర్వాత 2 lakhs వచ్చి తనూజాకి ఇచ్చారు. సో 1.5 lakh వచ్చేసి డేమాన్ పవన్కి, 1 lakh వచ్చేసి భరణి గారికి, 50,000 సుమన్ శెట్టి గారికి, 0 వచ్చేసి సంజనా గారికి అయితే ఇచ్చారు. ఇక కళ్యాణ్ అయితే ఈ టాస్క్లో పాల్గొనడు, ఎందుకంటే తను ఫస్ట్ ఫైనలిస్ట్ కాబట్టి. ఇక ఇక్కడ కూడా సంజనా గారిని లీస్ట్లో పెట్టడం నాకైతే అస్సలు నచ్చలేదు. ఎందుకంటే ఈ సీజన్ స్టార్ట్ అయిందే ఆమె వల్ల అని ప్రతి ఒక్కరూ చెప్పారు, బయట నుంచి వచ్చిన ప్రతి ఒక్కరూ చెప్పారు, చూసిన మనకు కూడా తెలుసు. ఇక లాస్ట్లో కూడా ఆమె వల్లే ఈ యొక్క ఎన్ని నామినేషన్స్లో కానివ్వండి, ఆమె ఆడినంత వరకు ఆడడం కానీ ఆమె అయితే జీరోకైతే డిజర్వ్ కాదని నాకైతే అనిపిస్తుంది. మరి మీకేమనిపిస్తుంది? ఈరోజు ఆమెని జైల్లో కూడా పెడతారంట. ఈ వీడియో నచ్చితే